Welcome to Telugu News 9. అశేష జానవాహిని భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తెలుగుదేశం అభ్యర్థిగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ వేయడానికి మొదటి రోజే రంగం సిద్ధం చేసుకున్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. అక్కడి నుండి పసుపు సైనికులు, జనసైనికులు, కమలం దళం సైనికులు, ఎన్టీఆర్ బాలయ్య అభిమానులు కలిసి కూటమి అభ్యర్థి బీవీకి మద్దతుగా పట్టణంలో అశేష జనవాహిని మధ్య డప్పుల మోతతో కదం తొక్కి కదిలిన మద్దతుదారుల సైన్యం భారీ ర్యాలీతో ప్రధాన రహదారిపై పసుపు మయం తల్పించి తహసీల్దార్ ఆఫీస్ వరకు చేరుకున్నారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని కూటమి అభ్యర్థిగా టిడిపిఎమ్మెల్యేఅభ్యర్థిగా డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేసి రిటర్నింగ్ అధికారికి పత్రాలు సమర్పించారు. ఆయనతో పాటు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్, మాచాని సోమనాథ, బీజేపీ నాయకులు నర్సింహులు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియా ముఖంగా బీవీ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో కూటమి గెలుపు ఖాయమని, ఎమ్మిగనూరు గడ్డపై టీడీపీ జెండా ఎగురవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
మాచాని సోమప్ప గారి ఆశీర్వాదంతో, కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, ముఖ్యంగా మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు, సోమనాథ్, అదేవిధంగా మేమందరం ఎవరైతే జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కూటమి అభ్యర్థి అయినటువంటి నాకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలిపే విధంగా వారందరి ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. రాష్ట్రంలో పరిస్థితులు చూస్తున్నారు, అయిపోయింది ఇంకా ఎన్నికల సమయం, నామినేషన్ ప్రక్రియ ప్రారంభం. రానున్న 25 రోజుల్లో మళ్ళీ కొత్త ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవ్వడం ఖాయం. ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి మేము ఏదైతే జయనాగేశ్వరుడి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి తనయుడిగా ఇక్కడ మా కుటుంబం ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ, బీజేపీ జనసేన కార్యకర్తలు అందరం కూడా సమిష్టిగా పనిచేసి నామినేషన్ వేసినటువంటి ప్రక్రియని అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను వారికి చేతులెత్తి మొక్కుతూ ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చేసిన పరిపాలన చాలు, ఇంకా కౌంట్ డౌన్ మొదలైంది. ఈ నామినేషన్ తోటే సైకో పోవాలి, సైకిల్ రావాలనే నినాదాన్ని అతి త్వరలో అంటే 20, 25, 26 రోజుల్లోనే కొత్త ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, అదే రకంగా మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడబోతోందని చెప్పి తెలియజేస్తున్నాను.